ఓం గం గణపతే నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చూడబోయే గుడి జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నేరెళ్ళ గ్రామం శివారులో చాలా అడవి మార్గంలో ఉంది శివాలయం. సాంబశివుడు అంటారు. చూడండి, ఈరోజు ఇక్కడ నంది విగ్రహం ఉంది. నంది విగ్రహం నంది విగ్రహదాత అని పేరు. కమన్ చూడండి, శ్రీ సాంబ శివ దేవాలయం, దాత అక్కనపల్లి లింగయ్య రాజేశ్వరి. పంతొమ్మిది పదకొండు రెండు వేల తొమ్మిదిలో కమాన్ నిర్మించడం జరిగింది. ఈ కమాన్ నుంచి కమాన్ నుంచి లోపలికి వెళ్తున్నాం. అడవి అడవి మార్గము, అంత మట్టి రోడ్డు నుంచి వెళ్ళాలి. చుట్టూ అడవి, చుట్టూ అడవి, అడవి మధ్యలో దారి, పూర్తిగా మొత్తం మట్టి రోడే. మట్టి రోడ్డు ద్వారానే వెళ్ళాలి అక్కడికి. చాలా ప్రసిద్ధిమైన టెంపుల్, చాలా పురాతనమైనది. సాంబశివుడు స్వామి పేరు. చూద్దాం, ముందు ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఉందో టెంపుల్. టెంపుల్ విశేషత ఏంటిది, టెంపుల్ గొప్పతనం ఏంది తెలుసుకుందాం. అడవి మార్గం, ఎత్తైన కొండలు, ఎత్తైన కొండలు మధ్యలో, కొండల మధ్యలో నుంచి దారి, పూర్తిగా అడవి దారి. చాలా పచ్చని వాతావరణం, పచ్చని ప్రకృతి. వెళ్ళే కొద్దీ అడవి చాలా దట్టంగా కనిపిస్తుంది. చూడండి, ముందుకు చాలా పెద్ద కొండ కనిపిస్తుంది. స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరుకుతుంది ఇక్కడికి వచ్చిన వారికి. పూర్తిగా మట్టి రోడ్డు ద్వారానే వెళ్ళాలి. చూడండి, పెద్ద పెద్ద వృక్షాలు, ఎంత పెద్ద వృక్షాలు ఉన్నాయో.
ముందుకు వెళ్తుంటే చాలా ఆనంద చాలా అందంగా కనిపిస్తుంది అడవి. ఇక్కడ చిన్న వాగు కూడా ఉంది. చూద్దాం వాగులో నీళ్ళు ఎలా ఉన్నాయో. వాగు కూడా ఉంది, వాగు దాటి వెళ్ళాలి. వచ్చేసాము గుడి దగ్గరికి. గుడి దగ్గరికి వచ్చేసాము. చూడండి బోర్డులో శ్రీ సాంబశివ దేవాలయము ఆవరణంలో చూడండి గుడి అడవిలో ఎలా ఉందో. చుట్టూ అడవి, చుట్టూ అడవి.
మస్తు టైం పాస్ చేయొచ్చు ఇక్కడ.
చాలా వచ్చిన వారికి చాలా పచ్చని ప్రకృతి, స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన నిర్మానుష్యమైన ప్రదేశం. భక్తులు కూడా ఎవరు లే లేరు ఇక్కడ. ఇక్కడ రథం కూడా ఉంది. చూద్దాం, రథం చూద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరు దండం పెట్టుకోండి. రథానికి రూమ్ కట్టించి రూమ్లో పెట్టారు, వర్షానికి తడవకుండా ఖరాబు కాకుండా. గుడి చుట్టూ కూడా అడవి, చెట్టుపైకి కోతి వెళ్తుంది. గుడి చుట్టూ కూడా అడవి. గుడి మహాశివరాత్రి సందర్భంలోగా సాంబశివ దేవాలయానికి వచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. గుడి చుట్టూ చాలా అందంగా చెట్లు నాటారు. గుడి బయట నుంచి చాలా అందంగా ఉంది. చుట్టూ అడవి, చుట్టూ అడవి.
నిర్మానుష్యంగా భక్తులు ఎవరు లేరు, మనుషులు ఎవరు కనిపించట్లేదు. గుడి చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది. చూద్దాం ఇంకా అసలు గుళ్ళోకి వెళ్దాం లోపలికి. ఎంట్రన్స్ గజస్తంభం చాలా పెద్దగా ఉంది. అందరు దండం పెట్టుకోండి గజస్తంభానికి. లోపలికి వెళ్దాం. చూడండి ఎంత అందంగా ఉందో గుడి గోపురం. ఒకటి హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీ పతయే హర హర ఓం నమ శివాయ. గుడి చాలా అందంగా ఉంది, చాలా అందంగా కట్టారు గుడి. సరే గుడి చుట్టూ చూద్దాం. వెనక సైడ్ మొత్తం, బ్యాక్ సైడ్ మొత్తం అడవే. ఒకసారి అడవిని కూడా చూపిస్తాను మీ అందరికీ. అడవి, అడవి మధ్యలో గుడి. వారి ముందు నంది, చాలా అందంగా ఉంది నంది. నంది స్వామివారి చూస్తుంది. స్వామి ముందు చాలా నంది పెద్దగా ఉంది.
నంది చాలా అందంగా ఉంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ స్వామివారు ఇంత అందంగా ఉన్నాడు. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభూ శంకర నమో పార్వతీ పతయే హర హర. స్వామివారు చాలా అందంగా ఉన్నాడు. చాలా పురాతనమైన శివలింగం. అలాగే పైన స్వామివారికి చెంబులో నీళ్ళు పోసి పెడతారు.
అభిషేక పాత్ర.
అభిషేక పాత్ర ఎప్పుడు అందులో నీళ్ళు పడుతుంటాయి స్వామికి. అలాగే ఇక్కడ గణపతి కూడా ఉన్నాడు.
గణపతి, అమ్మవారు,
గణపతి ఉన్నాడు. అందరు దండం పెట్టుకుని గణపతికి ఓం గం గణపతయే నమః. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు కొలువై ఉన్నారు.
శంకరుడు, పార్వతి, ఇక్కడ అమ్మవారు.
హర హర మహాదేవ శంభూ శంకర నమో పార్వతీ పతయే హర హర. ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి ఉత్సవ విగ్రహాలు ఎంత అందంగా ఉన్నారో. ఆ శివపార్వతులు ఇద్దరు. అందరు దండం పెట్టుకోండి. అమ్మా, ఈ గుడి అడవిలో ఉంది కమ్మా, భక్తులు వస్తుంటారు ఇక్కడికి.
నమస్కారం. అడవిలో భక్తులు వస్తారు.
ఈ గుడి విశేషం ఏంటిది? గుడి ఎప్పుడు ఎన్ని సంవత్సరాల కింద గుడి ఇది?
యా అరవై డెబ్బై ఏళ్ళ క్రితం నుండి వస్తుంది ఇది. మా పురాతన మా అత్త మామ మా అమ్మ తాత అప్పటి నుండి యాభై అరవై ఏళ్ళ క్రితం నుండి వస్తుంది.
అమ్మా
తరతరాలుగా మా వంశ పరంపరంగా మేమే చేసుకుంటున్నాం.
పూజ మీరే చేస్తారు, అయ్యవార్లు ఎవరు లేరుగా?
పూజ మేమే చేసుకుంటాం. మేము జంగమోళ్ళం.
అమ్మా
యాభై అరవై ఏళ్ళ క్రితం నుండి మా తాతలు, మా అత్త మామ వాళ్ళ తండ్రి తల్లి కాడికెళ్ళి ఇప్పటి వరకు మేము చేసుకుంటూ వస్తున్నాం. యాభై యాభై ఏళ్ళ క్రితం నుండి. చాలా పురాతనమైన దేవుడు, చాలా
మహిమాన్వితం టెంపుల్.
మహిమగల దేవుడు. కా పిల్లలు లేని వారికి ఏదైనా మనం అనుకున్నా కానీ అన్నిటా మంచి సౌకర్యం, మంచిగా అన్నీ దేవుడు మనకు అన్ని అందుబాటులో. ఇప్పటి వరకు అయితే ఏది కావాలనుకున్నా కానీ మాకు అయింది. పిల్లలు కావాలన్నా, ఏదన్నా మనకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈ దేవుడు అందుబాటులో అందరికీ ఆదుకుంటూ ఉంటాడు. బాగా చాలా చాలా మహిమ గల దేవుడు సాంబశివుడు.
సాంబశివుడు కూడా అమ్మా ఇది పేరు, స్వామి పేరు సాంబశివుడు.
సాంబశివుడు అంటారు.
అమ్మవార్లు కూడా ఉన్నారు, పార్వతి పార్వతి ఇద్దరు ఉన్నారు
అమ్మవారు, శంకరుడు, శివ పార్వతులు.
ఇక్కడ. మరి ఈ గుడి మెయింటెనెన్స్ ఎవరమ్మా మరి ఎవరు చూసుకుంటారు?
చైర్మన్ ఉంటాడు.
ఉంటారా? అంటే ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇంకా అంటే ప్రైవేట్గా వాళ్ళే చూసుకుంటున్నారు.
గవర్నమెంట్ వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు కమిటీ ఉన్నది.
అమ్మ అమ్మ భక్తులు ఎప్పుడు ఇక్కడ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయమ్మా?
సోమవారం సోమవారం వస్తుంటారు. శివరాత్రి అప్పుడు మూడు రోజులు జాతర ఉంటుంది, శివ కళ్యాణం ఉంటుంది,
ఇక్కడ చాలా పెద్దగా జరుగుతుంది కావచ్చు.
పెద్దగా జరుగుతుంది, అన్నదానం ఉంటుంది,
కానీ వాతావరణం చాలా అందంగా ఉంది. చా వాతావరణం చాలా మంచిగా ఉందమ్మా, చూడడానికి ఎంతో ఆనందం అనిపించింది మాకు ఇక్కడ రావడానికి.
ఆనందంగా ఉంటుంది. మన దేవుడు చాలా మహిమ గల దేవుడు.
మా మా అదృష్టం
మనకి ఏది అనుకున్నా కానీ ఖచ్చితంగా అవుతుంది.
మా అదృష్టం అమ్మా మేము.
నా హృదయంలో మాత్రం ఇప్పటికి నా పెళ్ళై ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అమ్మా
అప్పటి నుండి కూడా నాకు ఏది అయినా కానీ కూడా నేను ఆ దేవుడు, ఇప్పుడు నా భర్త లేడు, నాకు ఒక కొడుకు, భర్త చనిపోయిండు, మా అత్త లేడు, మామ లేడు, అమ్మ లేదు, నాన్న లేడు, అన్నదమ్ములు లేరు.
అమ్మ అమ్మ
నాకు ఒక కొడుకు, ఆ కొడుకును పట్టుకొని దేవుణ్ణి పూజ సేవ చేసుకుంటూ నేను ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుండి ఇదే సేవ మీద నేను బతుకుతున్నాను.
అమ్మ మంచిదమ్మా. మీరు మీ ముఖంలో మీకు ఆనందం కనిపిస్తుంది. స్వామివారి సేవ చేస్తారు కాబట్టి మీకు అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి. ఆ స్వామివారి కృప అందరికి అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ గుళ్ళో నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఎవరైనా సమస్యలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి శాంతి హోమాలు, శాంతి పూజలు చేయించుకోండి. ఎందుకంటే అడవిలో ఉంది కాబట్టి ఇలాంటి క్షేత్రాలకు చాలా మహిమ మహిమ గల మహిమాన్విత క్షేత్రాలు ఇవి. చూడండి, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇలాంటి టెంపుల్లకు చాలా శక్తి ఉంటుంది. అందరూ ఈ దేవాలయాలకు వచ్చి, ఇలాంటి దేవాలయాలకు వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామి కృపకు పా పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ ఈ గుడి గురించి ఇంకా ఎక్కువ మంది తెలియాలని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.